రాబోయే రోజుల్లో రైట్స్ ఆఫ్ రికార్డ్స్ ROR చట్టం తీసుకొస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ధరణితో 10 ఏళ్ల నుంచి రైతులు పడుతున్న ఇబ్బందులకు చెక్ పెడతామని తెలిపారు. సచివాలయంలో డిప్యూటీ కలెక్టర్ల సమావేశంలో పాల్గొన్న మంత్రి ROR చట్టం దేశంలోని ఆదర్శంగా ఉండబోతుందన్నారు. దీనిపై ఉన్నతాధికారుల సలహాలు తీసుకుంటామన్న పొంగులేటి ప్రతి రెవెన్యూ విలేజ్కు రెవెన్యూ అధికారిని నియమించే విషయం ఆలోచిస్తున్నామన్నారు. భూములు ఉన్న ప్రతి ఒక్క ఆసామికి భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని పొంగులేటి తెలిపారు.
గడిచిన వారం ఎంఆర్ఓస్కి సంబంధించిన సుమారు 970 మందితో ఆ రోజు నల్సార్ యూనివర్సిటీలో సమావేశం జరుపుకున్నాం. రాబోయే కొద్ది రోజుల్లో ROR చట్టం 2024 చట్టాన్ని తీసుకురాబోతున్నాము. ఆ చట్టంతో గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది భూమున్న ఆసాములు పడ్డ ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అన్నిటినీ సవరిస్తూ ఈ కొత్త చట్టం ఒక తెలంగాణ రాష్ట్రానికే కాదు, రేపు ఈ చట్టం యావత్ భారతదేశానికి ఒక రోల్ మోడల్ చట్టంగా రాబోతుంది. ఈ చట్టంలో అనేక అంశాలు పొందుపరచబడ్డాయి. ఈ చట్టంలో ఏవైతే డ్రాఫ్ట్లో ఉంచిన అంశాలని అనేక మంది అనుభవజ్ఞులైన సీనియర్ రెవెన్యూ అధికారులతో ఇప్పుడు చర్చలో వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు. వారు ఇచ్చిన సూచనలో కూడా కొన్ని వాల్యుబుల్ సూచనలు ఉన్నాయి. వాటిని కూడా ఈ చట్టంలో ఇన్కార్పొరేట్ చేయబోతున్నాం. ప్రధానంగా గడిచిన వారం ఎంఆర్ఓస్కి సంబంధించిన సుమారు 970 మందితో.